నిన్నటి నుంచి ఉదయం సాయంత్రం వస్తుంది.
జూమ్ చేయి.
కాదు, పొలాలు సర్దుకోయి.
Hey guys, welcome back to Srividya with Sritha. ఆ ముందు కూకు అని అరిచిన గానగంధర్వి నేనే. మా కూకు రాగాలు విని ఆ కోయిలే పారిపోయింది. దాని తర్వాత మా మమ్మీ పక్కన చూస్తే ఏది, మా మమ్మీ కనిపించలేదు. అటు ఇటు తిరిగితే మా మమ్మీ అక్కడ ఒక గుబ్బకాయ చెట్టు ఉందని దాని దగ్గరికి వెళ్ళిపోయింది. సరే మా రామ, ఎందుకు మా అక్కడ అన్ని తంటాలు పడి గుబ్బకాయలు కోస్తున్నావు అని చెప్పినా వినకుండా ఫైనల్లీ ఒక పెద్ద పుల్ల తీసుకొని కష్టపడి వాటిని కోసేసింది అనమాట.
చెత్త ఏరుకోవడానికి ఏమైనా పిచ్చిదాన్ని అనుకున్నారు కట్టప్ప, గుబ్బకాయలు ఏరుకుంటున్నాను.
మా మమ్మీ అక్కడ పుల్లలు ఏరుకుంటా ఉన్నింది. ఎందుకు మా పుల్లలు ఏరుకుంటున్నావు అని అడిగితే, బాహుబలిలో దేవసేనలాగా పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదానిలా కనిపిస్తున్నానా, గుబ్బకాయలు కొయ్యను అని చెప్పింది. రెండు గుబ్బకాయలు కోసి ఆస్కార్ రేంజ్లో బిల్డప్ ఇచ్చింది. ఛీ.
ఇదిగోండి, ఇతనంతా చూడండి.
ఛీ గాయ్స్, ఛీ, ఏరుకొని ఛీ.
ఇవి చీయా?
ఛీ.
చెప్పు, నీకేం తెలుసు? నీకేం తెలుసు? నక్కకేం తెలుసు నాగలోకం గురించి?
అవును, నాకేం తెలుసా?
తీపికాయలు లో సాయంత్రం పోస్ట్ చేస్తాను చూడండి. ఒక 5 నిమిషాలు ఆడుకోవచ్చా?
తర్వాత ఎక్కడో కుక్కర్ వినిపించింది. మా ఎక్కడో కుక్కర్ వినిపిస్తుంది, దాని దగ్గరికి వెళ్దామా అని నేను అడిగాను. మా మమ్మీ ఇంకా అన్ని ఇడ్లులు వెతుక్కుంటా ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయాలలో వాడిలాగా ఫైనల్గా కనిపెట్టేసింది. ప్రతిసారి అంతే, ఏ కుక్క నా దగ్గరికి రాదు, మా మమ్మీ దగ్గరికే వెళ్ళిపోతాయి. నాకు కొన్నిసార్లు డౌట్ వస్తుంది, మా అమ్మ జాతి వాటి జాతి ఒకటేనా అని.